నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. The indian express సంస్థకు యూఎస్ఎయిడ్తో ఉన్న సంబంధాలను బయట పెట్టాలంటూ బీజేపీ సంచలన ఆరోపణలు చేస్తుంది. భారత్లో ఎన్నికలను ప్రభావితం చేసేందుకు గాను అమెరికా చేసిన ప్రయత్నాలకు సంబంధించిన లింకులను బయటపెడుతూ BJP IT cell incharge Amit Malviya సంచలన ట్వీట్ చేశారు. The Indian express కు సొరస్ సంస్థలతో ఉన్న లింకులను బయటపెట్టారు. ఈ సంస్థ ఏర్పాటు చేసిన రెండు ప్రోగ్రాంలకు ఒమిడ్యార్ ఫౌండేషన్ నిధులను అందించిందని తెలిపారు. ఒమిడ్యార్ నెట్వర్క్ యుఎస్ ఎయిడ్తో సంబంధాలుండడమే కాక జార్జ్ సొరస్ కి చెందిన సంస్థలతోనూ సంబంధాలున్నాయన్నారు. The indian express నిర్వహించిన రెండు ప్రోగ్రాంలలో ఒకటి 2024 ఆగస్టు 12న చెన్నైలో నిర్వహిస్తే మరొకటి గత నెల జనవరిలో ఢిల్లీ ఎన్నికల సమయంలో నిర్వహించారని చెప్పారు. నిజానికి గత ఏడాది డిసెంబర్ 31వ తేదీనే ఒమిడ్యార్ సంస్థ భారత్లో తమ కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. అయినా కూడా ఈ సంస్థ మన దేశంలో తన కార్యకలాపాలను కొనసాగిస్తున్నట్లు ఈ ప్రోగ్రాం ద్వారా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో the indian express కు యుఎస్ఎయిడ్ కు ఉన్న సంబంధాలు ఏంటో తెలియజేయాలని అమిత్ మాలవీయ నిలదీశారు. ఈ ప్రోగ్రాంను ఎందుకు నిర్వహించాల్సి వచ్చిందో చెప్పాలన్నారు. ఇక యుఎస్ఎయిడ్ కి సంబంధించిన వివాదం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశమవుతుంది. ఇటీవల అమెరికాకు చెందిన department of government efficiency X వేదికగా కీలక విషయాలను వెల్లడించింది. యుఎస్ఎయిడ్ నిధులను దుర్వినియోగం చేశారని ఆరోపిస్తూ భారత్లో ఓటర్ టర్న్ ఓట్ కోసం ఈ నిధులను కేటాయించారని, ఏకంగా $21 మిలియన్ నిధులు భారతదేశ ఎన్నికల వ్యవస్థను ప్రభావితం చేయడానికి బైడెన్ ప్రభుత్వం విడుదల చేసిందని, తమ ప్రభుత్వం వీటిని నిలిపివేసిందని ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ అమెరికా ప్రభుత్వం తెలియజేసింది. $21 మిలియన్ అంటే దాదాపు 182 కోట్లతో సమానం. ఈ మొత్తాన్ని యుఎస్ఎయిడ్ ద్వారా భారత్కు చేరవేయడానికి ప్రయత్నాలు జరిగాయి. కానీ ఇప్పటికైతే వీటిని ట్రంప్ ప్రభుత్వం నిలిపివేసింది. ఈ అంశంపై ట్రంప్ కూడా స్పందించారు. ఈ నిధులను ఖచ్చితంగా భారత్లోని ప్రభుత్వాన్ని గద్దె దించేందుకే కేటాయించారని ట్రంప్ చెప్పారు. ఎవరినో ప్రధానిని చేసేందుకే ఈ నిధులు కేటాయింపు జరిగిందని ట్రంప్ ఒప్పుకున్నారు. బైడెన్ ప్రభుత్వం ఈ పనికి పూనుకుందన్నారు. దీంతో యుఎస్ఎయిడ్ నిధులపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. ఒక్కసారి గతంలోకి తొంగి చూస్తే ఈ నిధులకు సంబంధించిన ఆధారాలు ఎన్నో లభిస్తాయి. george soros గ్యాంగ్ సహాయంతో బైడెన్ మన దేశంలోని మోదీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. సొరస్ కు చెందిన ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ద్వారా మన దేశంలోని స్వచ్ఛంద సంస్థలను, జర్నలిస్టులను కొనేసే ప్రయత్నాలు జరిగాయి. అందుకు అమెరికా ప్రభుత్వం యుఎస్ఎయిడ్ ద్వారా నిధులను సమకూర్చింది. వీటి ద్వారానే మన దేశంలో ప్రభుత్వాన్ని కూలదోసేందుకు ప్రయత్నాలు చేసింది. మోదీ ప్రభుత్వం ఏ చట్టాన్ని తీసుకొచ్చినా వాటిని వ్యతిరేకిస్తూ మన దేశంలో అల్లర్లు, నిరసనలు జరిగాయి. సిఏఏ, రైతు ఉద్యమాలు, హిజాబ్ నిరసనలు ఇలా జరిగినవే. సిఏఏ ఉద్యమంలో ఏకంగా చికెన్ నెక్ కారిడార్ను దిగ్బంధిస్తామని, తద్వారా ఈశాన్య రాష్ట్రాలను భారత్ నుంచి వేరు చేస్తామని కూడా వ్యాఖ్యలు వినిపించాయి. ఇక 2021లో జరిగిన రైతు ఉద్యమాల సమయంలో ఢిల్లీ కేంద్రంగా అల్లర్లు మనందరికీ తెలిసిందే. ఏకంగా ఢిల్లీ ఎర్రకోటపై జాతీయ జెండాను తొలగించి ఖలిస్తానీ జెండాను ఎగరవేశారు. పోలీసులపై దాడులకు పాల్పడ్డారు. ఢిల్లీ వీధుల్లో వీరంగం సృష్టించారు. ఈ నిరసనలో బయటి వ్యక్తులు ప్రవేశించడం వల్లే తమ ఉద్యమం హింసాత్మకంగా మారిందని రైతు సంఘాల నాయకులు కూడా తెలియజేశారు. దీని తీవ్రతను గుర్తించిన మోదీ ప్రభుత్వం ఈ చట్టాలను వెనక్కి తీసుకుంది. ఇక రైతు ఉద్యమ సమయంలో అయితే భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే గ్యాంగ్ బండారమంతా బట్టబయలైంది. సోకాల్డ్ పర్యావరణ యాక్టివిస్ట్ గ్రేటా థన్బర్గ్ ఓ టూల్ కిట్ ను ట్విట్టర్లో షేర్ చేసింది. ఈ టూల్ కిట్ లో భారత్లో రైతు ఉద్యమాన్ని పెంచి పోషించేలా తయారు చేశారు. అందులో ఎంతో మంది పేర్లు బయటపడ్డాయి. మహమ్మద్ జుబేరా నుంచి ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను వరకు అందరి పేర్లు వెలుగులోకి వచ్చాయి. దీంతో రైతు ఉద్యమంలో డీప్ స్టేట్ george soros ప్రధానంగా ఉన్నట్లు అర్థమైంది. రైతు ఉద్యమం 2021 రిపబ్లిక్ డే రోజున హింసకు దారితీసింది. పెద్ద ఎత్తున రైతులు ఢిల్లీ వీధుల్లో హింసకు పాల్పడ్డారు. అయితే ఈ అల్లర్లు జరిగిన తర్వాత అందులో బాహ్య శక్తులు ప్రవేశించాయని రైతు సంఘాల నాయకులు ప్రకటించారు. హింసకు పాల్పడడం తమ ప్రధాన లక్ష్యం కాదని, ఈ ఉద్యమంలో బాహ్య శక్తులు ప్రవేశించడం వల్లే హింస జరిగిందని తెలిపారు. దీన్ని బట్టే మన దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద కుట్ర జరిగిందని ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక 2014లో మోదీ ప్రధానయ్యారు. అప్పటి నుంచి భారత్ని అగ్రస్థానంలో ఉంచడం కోసం ఎంతో శ్రమించారు. అందుకు అడ్డొస్తే అమెరికాను సైతం లెక్క చేయడం లేదు ప్రధాని మోదీ. ముఖ్యంగా గాల్వాన్ ఘటన, కోవిడ్ మహమ్మారి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం లాంటి కఠిన సమయాల్లో భారత ప్రయోజనాలకే మోదీ మొగ్గు చూపారు. ఈ సమయంలో మన దేశం ఆర్థికంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటుంది. ఆ సవాళ్లను అధిగమించాలంటే స్వతంత్రత పాటించడమే ప్రధానం. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో ఉక్రెయిన్ వైపే భారత్ నిలవాలని అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలన్నీ ఒత్తిడి తెచ్చాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ పుతిన్కి సహకరించకూడదని తేల్చి చెప్పాయి. కానీ మోదీ వీరి ఒత్తిళ్లకు తలొగ్గలేదు. అలాగని రష్యాకు కూడా సంపూర్ణ మద్దతును ప్రకటించలేదు. ఇరువురు చర్చలకు ముందుకు రావాలని, యుద్ధం వల్ల ఏ సమస్య కూడా పరిష్కారం కాదని మోదీ స్పష్టం చేశారు. ఇదే సమయంలో రష్యాతో వాణిజ్యాన్ని పెంపొందించారు. ఇక ప్రపంచానికి చమురు ఎగుమతి చేసే దేశాల్లో రష్యా కూడా ఒకటి. యుద్ధం మొదలైన సమయంలో రష్యా నుంచి చమురును కొనబోమని పాశ్చాత్య దేశాలు ప్రకటించాయి. దీంతో ఆయిల్ రేట్లు ఆకాశాన్ని అంటాయి. కానీ భారత్ ఈ ట్రాప్లో పడలేదు. రష్యాతో చమురును కొన్నది, ఇందుకు రష్యా కూడా సహకరించింది. యుద్ధం మొదలవక ముందు ఉన్న రేట్లకే చమురును అందించడానికి సిద్ధమైంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా ధరలు పెరిగినా భారత్లో మాత్రం నిలకడగానే ఉన్నాయి. మరి ముఖ్యంగా జర్మన్ లాంటి దేశాల్లో ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. కానీ మన దేశంలో మాత్రం ఆర్థిక వ్యవస్థ నిలకడగా ఉంది. దీన్ని బైడెన్ ప్రభుత్వం జీర్ణించుకోలేదు. భారత స్వతంత్రతను బద్దలు కొట్టాలనే లక్ష్యం పెట్టుకుంది. అందుకే యుఎస్ఎయిడ్తో పాటు george soros ద్వారా మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని భావించింది. అందుకే పెద్ద ఎత్తున నిధులను విడుదల చేసింది. అందులో ఎంతో మంది జర్నలిస్టులను, పత్రికలను ఉపయోగించుకున్నట్లు అర్థమవుతుంది. ఇందులోనే the indian express పత్రిక కూడా భాగమైందా అనే అనుమానాలను వ్యక్తం చేస్తోంది బీజేపీ. దీనిపై ఆ పత్రిక వివరణ ఇవ్వాలని కోరుతుంది. మరి ఈ విషయంపై the indian express సంస్థ ఏమని సమాధానం చెప్తుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు the indian express సంస్థకు సంబంధించి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న చాలా మందికి విజ్ఞప్తి అండి, ఛానల్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చిన్న సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెద్దది చేస్తుంది. అంతేకాదు ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు అనే మరింత ధైర్యాన్ని మాకు ఉండడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తేనే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ మన ఛానల్ వీడియోలను వైరల్ చేయడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రతిరోజు చెప్తుందేనండి, దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయాన్ని కూడా ఈ ఛానల్ నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రతిరోజు ప్రతి వీడియోలో ఈ అమ్మాయి ఇదే చెప్తుంది అనుకోకండి. ఎందుకు అనంటే ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఛానల్ని ఇక్కడితో ఆపేయకూడదు ఏదో సమస్యలతోటి.
అనే ఒకే ఒక్క ఉద్దేశం. నేను బ్రేక్ ఈవెన్ చేరుకోవడానికి కావాల్సిన అన్ని రకాల కష్టపడుతూనే ఉన్నాను, కానీ ఇంకా ముందుకు వెళ్ళట్లేకపోతున్నా. కొంతకాలం మీరందరూ సహాయం చేస్తే ఖచ్చితంగా ఈ ఛానల్ ఏదో ఒక రోజు నలుగురికి సహాయం చేసే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటుంది అనే నమ్మకం ఉంది. అప్పటిదాకా మీ అంతా తోడుగా నిలవండి. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ఆ సమస్య ఏదైనా సరే ప్రజా గొంతుకును మా గొంతుకగా వినిపించాలి అనుకుంటున్నాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.